ఆన్లైన్ రమ్మీ ఆటలకు అలవాటు పడి ప్రైవేట్ లోన్ యాప్స్లో అప్పులు ఎక్కువయ్యి డబ్బుల కోసం వృద్ధురాలిని సైతం చంపడానికి వెనకాడని మంతెన గ్రామానికి చెందిన భవాని ప్రసాద్. గన్నవరం సబ్ డివిజన్ డీఎస్పీ చలసాని శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం చెడు వ్యసనాలకి బానిసైన భవాని ప్రసాద్ జూలై 3, 4 తేదీలలో మృతురాలి ఇంటిలో టైల్స్ పనిచేసే సమయంలో మృతురాలి భర్త పనిచేసే సమయాలు గమనించి టైల్స్ ముక్కలు కావాలనే నెపంతో వెళ్లి మృతురాలిని హతమార్చి మెడలో ఉన్న రెండు పేటల బంగారు నాంతాడు, సెల్ ఫోన్ తీసుకుని పారిపోయాడు. జూలై 13వ తారీఖున మంతెన గ్రామంకి చెందిన తిరుమల వెంకటేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదుపై కంకిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. కేసు ఛేదించడంలో కంకిపాడు ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో పనిచేసిన వారిని గన్నవరం సబ్ డివిజన్ డీఎస్పీ చలసాని శ్రీనివాస్ రివార్డుతో అభినందించారు.
మొన్న మనకి 13వ తారీఖున ఆదివారం మన మంత్రి గ్రామంలో ఒక మహిళని హత్య చేసి బంగారు గొలుసుతో పారిపోయిన వైనం అందరికీ తెలిసిందే. ఆవిడ భర్త రోజు మాదిరిగానే పొలంకి 7 గంటలకి పొలానికి వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ ఒకటే ఇంట్లో ఉంటుంది. ఆయన 1 గంటకి తిరిగి వచ్చి చూసుకున్నాడు. చూసుకునేటప్పటికి ఆవిడ వంటగదిలో ఒక మడుగులో పడిపోయి ఉంది. ఆ మెడకి ఒక సెల్ ఫోన్ వైరు చుట్టేసి ఉంది. తర్వాత చేతి దగ్గర కోసినట్లుగా ఉండి ఆయన ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అందరం వెళ్ళాం. వెళ్ళి ఎలా జరిగింది ఏంటని అడిగి తెలుసుకున్నప్పుడు మూడు పనులు ఆ ఇంట్లో రెనోవేషన్ పనులు జరుగుతున్నాయి. ఒకటి సీలింగ్ పనులు జరుగుతున్నాయి, రెండోది టైల్స్ పని జరుగుతుంది, మూడోది పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. ఆ మూడు పనులు జరుగుతున్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మనం క్లూస్ టీమ్ని, ఎఫ్ఎస్ఎల్ టీమ్ని, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ టీమ్ని, తర్వాత జాగిలాన్ని, మన పోలీస్ జాగిలాన్ని కూడా తీసుకొచ్చి క్లూస్ అన్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. క్లూస్ అన్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ మనం ఆ టైంలో గమనించింది ఏంటంటే, మృతురాలి ఎవరైతే మృతురాలు ఉన్నారో ఆవిడ యొక్క cell phone, smart phone miss అవటం, అదేవిధంగా మెడలో ఉన్న నాంతాడు మిస్ అవటం జరిగింది. అక్కడ ఉంగరం టేబుల్ మీద అయితే ఇంటాక్ట్గా ఉంది. అంతవరకు మిస్ అవటం గమనించాం. దాని మీదట మేము కూడా సాంకేతిక ఆధారాలు సేకరించే పనిలో ఆ ఫోన్ ఎక్కడ ఉంది, ఆ సిమ్ ఎక్కడ ఉంది, వాటి యొక్క వివరాలు అవన్నీ సేకరించడం జరిగింది. అన్ని కోణాల్లో కూడా మనం దర్యాప్తు మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో మూడు టీములుగా rural SI, town SI, town ఎస్ఐలు ఇద్దరు సందీప్, తాతాచార్యులు, సురేష్ ముగ్గురు కూడా మూడు బృందాలుగా విడిపోయి అన్ని రకాలైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం, సీసీ కెమెరాలు వగైరాలు అన్ని లోకల్ ఇన్ఫర్మేషన్ అన్నీ తీసుకున్న తర్వాత మేము ఒక కంక్లూజన్కి రావటం జరిగింది. దీనిలో ముద్దాయి కూడా చాలా తెలివిగా ఇది వేరే వాళ్ళకి మీదకి నెట్టే పోతుందనే దాంతో సెల్ ఫోను సిమ్ము వేరే చోట పడేసి సెల్ ఫోన్ మేము వేరే చోట పడేయటం జరిగింది. ఆ సెల్ ఫోన్ ఎక్కడ పడేశాడు, ఆ ఏరియాలో మనం అనుమానించే ముద్దాయి యొక్క కదలికను కూడా మేము గమనించాం. గమనించి అక్కడి నుంచి మనం అతన్ని ట్రాక్ చేసుకుంటా వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో మాకు లభించిన సమాచారం మేరకు నిన్న శ్రీవారి వెంచర్ దగ్గర ముద్దాయిని అరెస్ట్ చేయడం, అతని దగ్గర నుంచి దొంగిలించబడిన గొలుసు, ముసలావిడ యొక్క మెడలో ఉన్న గొలుసు, అదేవిధంగా అతను సెల్ ఫోన్ యొక్క ఒక వైరు, తర్వాత అడాప్టర్ స్వాధీనం చేసుకుని అతను ఇచ్చిన సమాచారం మేరకు చాకు కలెక్ట్ తీసుకున్నాం. అదేవిధంగా అప్పుడు ఈ ముసలావిడ దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా ఇప్పుడు రైల్వే స్టేషన్ ఎదురుకుండా ఒక బడ్డీ పక్కన పడి ఉంటే అది అక్కడ స్థానికుడు మనకి ఇవ్వటం, అది కూడా అతను ఎక్కడైతే పడేశాడో దాన్ని కూడా అతను తీసుకుని చూపించడం అంతా జరిగింది. దీనిలో అత్యంత పకడ్బందీగా సమాచారాన్ని మరియు సాక్ష్యాధారాన్ని సేకరించి ఈ కేసులో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ప్రెస్టేజ్గా తీసుకుంది. ఎందుకంటే ముసలావిడిని అకారణంగా ఎటువంటి ద్వేషం కానీ కక్ష కానీ ఏమి లేకుండా కేవలం బంగారం కోసం హత్య చేయడం అనేది అత్యంత క్రూరమైన చర్యగా భావించి మేము ఇమీడియట్గా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని కేసు ఛేదించడం, అదేవిధంగా ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఈ యొక్క కోర్టులో కూడా ట్రయల్ని తొందరగా కంప్లీట్ చేయించి శిక్ష పడే విధంగా మా పై అధికారులు ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని తొందరగా ట్రయల్ చేసి శిక్ష పడి ఇటువంటి మళ్ళీ సమాజంలో జరిగితే ఏ విధంగా ఉంటుందనేది ఒక లెసన్గా చూపించాలనే ఉద్దేశంతో దీన్ని కేసుని ఫర్దర్గా కూడా మేము ప్రెస్టేజ్గా డిపార్ట్మెంట్ తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.